నమస్తే, ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Babapandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను మీ money power babapandurangam. చెప్పండి, ఏంటి సూపర్ గోల్డ్ రమగారు?
బాబా, 2024 ఎన్నికల తర్వాత ఆంధ్రాలో వాతావరణం ఎలా ఉండబోతుంది?
ఓకే, తప్పకుండా.
ముఖ్యంగా రైతులు ఎలా ఉంటారు?
ఎందుకంటే 2024లో ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఈ ఎన్నికలైతే హాట్ హాట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ 13వ తారీఖు ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ 4వ తారీఖు రిజల్ట్ వచ్చేస్తుంది.
చాలా. ఎస్.
ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక 3-4 రోజులు ఆగరు ప్రమాణ స్వీకారానికి, అంత గ్యాప్ ఇవ్వరు. ఎందుకంటే తారుమారు అయిపోతాయి, ఎమ్మెల్యేలు ఇక్కడ అక్కడ జంప్ అవుతారని. సో దీన్ని బట్టి అంటే ఇప్పుడు విజయము ఇంకా మన వీడియో చేసినప్పుడు విజయం కంక్లూడ్ కాలే, ఇంకా రిజల్ట్స్ రాలే.
కాలేదు, రాలేదు.
కానీ మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ నేను రెండు రకాలుగా చెప్పడం జరిగింది. ఏంటంటే వీళ్ళ నామినేషన్ వేసిన డేట్ల గురించి చెప్పాను,
అవును, లాస్ట్ వీడియోలో.
నామినేషన్ బట్టి నేను చెప్పాను లాస్ట్ వీడియోలో.
అవును
అంతకుముందు చంద్రబాబు నాయుడు నామినేషన్ వేసిన గురించి కొన్ని చెప్పాను నేను వీడియోలో.
అవును.
అందరూ ఏమనుకుంటారంటే ఒకసారి ఈయన గెలుస్తాడు, ఆయన గెలుస్తాడు అని నేను చెప్పట్లేదు. నంబర్స్ ప్రభావం బట్టి చెప్తున్నాను. ఇక్కడ నేను నంబర్స్ని చూసుకొనే నేను చెప్తున్నాను.
ఎస్
ఎందుకంటే నాకు ఏ పార్టీ నాకు ఏమి రూపాయి ఇవ్వదు, నేను ఏ పార్టీలకి నేను కొమ్ము కాసే వ్యక్తిని కాదు. యాజ్ పర్ నా ప్రొఫెషన్ న్యూమరాలజీ ప్రకారం నేను చెప్తున్నాను. మీరు బాగా గమనించాల్సిన విషయం, మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు బాగా గమనించాలి. చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఒకవేళ ఆయన విన్ అయిపోయి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే ఏం జరుగుతుంది, వైఎస్ జగన్ గారు విన్ అయిపోయి ప్రమాణ స్వీకారం చేస్తే ఏం జరుగుతుంది అనేది వాళ్ళ ప్రమాణ స్వీకారం డేటును బట్టి కూడా నిర్ణయం జరుగుతుంది.
ఎస్. అవునా? ఓకే.
మీకు ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఎగ్జాంపుల్ బాగా చెప్తాను చూడండి. మీకు చంద్రబాబు నాయుడు గారు 2014 జూన్ 8వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశాడు. బాగా గుర్తుంచుకోండి, నేను చెప్పుడు కాదు, చరిత్ర చెప్తుంది. 2014 జూను 8వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ రోజే ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థి 23 మంది చనిపోయారు బియాస్ నదిలో, ప్రమాణ స్వీకారం చేసిన డేట్ రోజే. అక్కడి నుంచి 2014లో ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడించిన కొన్ని ప్రకృతి విపత్తులు జరిగాయి. ఈ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా నేను అప్పుడే న్యూమరాలజీ ఉన్నాను కాబట్టి నేను అప్పుడే చెప్పాను. నేను అప్పుడే చెప్పాను ఈ ప్రమాణ స్వీకారం చాలా ప్రమాదం జరగబోతుంది అని. సో హుదుద్ తుఫాన్ వచ్చింది. తర్వాత అక్కడ చాలామంది పుష్కరాల్లో వెళ్ళినప్పుడు చాలామంది చనిపోయారు. తర్వాత రైతులు కూడా చాలా కష్టపడ్డారు, చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇది నిజం, నేను చెప్పేది కాదు ఇది. నేను వ్యక్తిగతంగా ఇక్కడ నేను ఆ పార్టీలో ఉన్నాను, 3 నెలలు 6 నెలలు ఉన్నాను. నేను పార్టీల కోసం చెప్తలేను, నంబర్ల గురించి చెప్తున్నా. అంటే
అంటే ప్రమాణ స్వీకారం చేసిన డేటు అంత డేంజరా?
అంత డేంజర్, అంత డేంజర్. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో నాకు తెలిసి మే నెలలో 30వ తారీఖు ఇది చేశారు. ఇది మంచి డేట్ ప్రమాణ స్వీకారం. అప్పుడు ఇన్ని ప్రమాదాలు రాలే. చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో ఎంత రైతులు ఆత్మహత్యలు కానీ, ప్రకృతి విలయాలు కానీ, హుదుద్ తుఫాన్లు కానీ, పుష్కరాల్లో చనిపోవడం కానీ, ఎన్ని ప్రమాదాలు జరిగాయో. అంటే ఇప్పుడు నేను వ్యక్తుల గురించి చెప్పట్లేదు, ఇక్కడ మీరు చేసిన ప్రమాణ స్వీకారాల గురించి నేను చెప్తున్నాను ఇప్పుడు. అదేవిధంగా తెలంగాణలో కూడా కేసీఆర్ గారు 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు 2018లో. ఈ ప్రమాణ స్వీకారం చేసినప్పుడే నేను చెప్పిన, మీరు నెక్స్ట్ టైం మీరు సీఎం కారు అని. ఆ డేట్ నేను అందరికీ సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఫేస్బుక్లో కూడా పెట్టాను, మన పాపులర్ టీవీలో కూడా పెట్టాను, చెప్పాను నేను అది. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఇక్కడ ఇద్దరిలో నేను నా సమీకరణాలు, నా న్యూమరాలజీ ప్రకారంగా నేను ఎప్పటికప్పుడు ఆ డేట్స్ మారుతాయి, టైం మారుతుంది, మనిషిలో ఆ యొక్క ఆలోచనలు కూడా మారుతాయి కదా. విజయం ఒక క్షణంలో ఒక 1 ఓట్తో మారిపోతుంది. ఇప్పుడు నేను సమీకరణలో చెప్తుంది, ఇప్పుడు పార్టీలు ఎప్పుడు ఆవిర్భవించాయి. టీడీపీ 1982 మార్చి 29వ తారీఖు ఆవిర్భవించింది, మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎన్టీ రామారావు.
అవును అవును
అదే వైసీపీ 2011 మార్చి 12. చూసారా మీరు ఇక్కడ గమనించండి, ఇది ఎందుకు తగ్గా పవర్ ఉంది ఈ ఎలక్షన్ అంటే, ఇది మార్చి నెలలో స్టార్ట్ అయింది, ఇది కూడా మార్చి నెలలోనే.
అవును, మార్చ్.
సో ఇది 29, ఇది 12. కానీ ఇక్కడ వచ్చింది విధి సంఖ్య సూపర్ 1. అందుకోసమే ఎప్పుడు చరిత్రలో పొలిటికల్లో రాని 151 సీట్లు విన్ అయింది. ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతగా మెజార్టీ రాలే.
అవును, ఫస్ట్ టైం.
అది విధి సంఖ్య అంటే 10 years తర్వాత ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఇది 2 and 7, ఇది కూడా ఫ్రెండ్లీనే. అందుకోసమే 9 నెలల్లో పార్టీ పెట్టి సీఎంలో అయిన వ్యక్తులు ప్రపంచంలో లేరు. టీడీపీకి అంత పవర్ ఉంది అప్పుడే. సో కానీ ఇప్పుడు దీన్ని హ్యాండిల్ చేసే వ్యక్తులను బట్టి ఆ పవర్లు మారుతుంటాయి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీన్ని హ్యాండిల్ చేస్తున్నారు, ఇక్కడ సిబిఎన్ గారు చంద్రబాబు నాయుడు గారు.
పార్టీని హ్యాండిల్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు ఫైనల్గా 2024లో మార్చి 29 తర్వాత ఈ ఎలక్షన్ జరుగుతున్నాయి, మార్చి 12 తర్వాత ఈ ఎలక్షన్ జరుగుతున్నాయి.
అవును.
అందుకోసమే మార్చి తర్వాత ఇది 20 నెంబర్ వచ్చింది, 4 నెంబర్ వచ్చింది, 4 నెంబరు వచ్చింది. అంటే ఇక్కడ విజయాలు సాధించడానికి నేను ముందే ఒకసారి చెప్పాను వీడియోలో, 4 నంబర్ కానీ 3 నంబర్ కానీ 8 నంబర్ వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీ కావచ్చు, ఆ వ్యక్తులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు, సీఎంలు, పిఎంలు అవుతారని. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి ఈ నంబర్ 4 నంబర్ వచ్చింది.
ఓకే.
తెలుగుదేశం పార్టీకి ఏమొచ్చింది?
4.
4 నంబర్ వచ్చింది. అదే మరి ఇక్కడ కూడా ఏమొచ్చింది అంటే 5 నంబర్ వచ్చింది. మొత్తం కొడితే 14 వచ్చింది. ఇది కూడా చాలా మంచిది కమ్యూనికేషన్, 5 నంబర్.
ఓకే.
కానీ మెయిన్గా ఇక్కడ చూసుకుంటాం.
ఓకే.
దీన్ని బట్టి 2024లో ఇప్పుడు ప్రభావాలన్నీ మారిపోతున్నాయి. దాదాపుగా తెలుగుదేశం పార్టీకి ఒక 90 నుంచి 100 సీట్లు వచ్చే అవకాశం ఉంటే, ఆల్రెడీ జనసేన ఉంది, బీజేపీ ఉంది, వాళ్ళకు కూడా ఒక 10-15 సీట్లు వచ్చినాయంటే, 15 సీట్లు వచ్చినాయంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే 2024లో సీఎం అవుతారు, ఖచ్చితంగా సీఎం అవుతారు, ఆయనే అవుతాడు.
సీఎం కాబోతుంది. అలా వస్తే అవుతారు.
పవన్ కళ్యాణ్ అవుతాడని ఎక్కడ చెప్పలేడు. ఆ ప్రపోజల్ కూడా రాలేదు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన సీట్లే 22, 23 సీట్లు.
అవును. అవును.
సో దాదాపుగా 100 నుంచి 115 వరకు వీళ్ళు సీట్లు వచ్చేస్తే, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తే, అది మళ్ళీ మళ్ళీ 8వ తారీఖు 6/2024లో ప్రమాణ స్వీకారం చేస్తే
అంటే బాబా నాకు ఒక చిన్న డౌటు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా జగన్ గారు వచ్చినా ప్రమాణ స్వీకారం చేసిన డేట్ని బట్టి 2024 తర్వాత మనకి ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద తప్పు ఏం జరిగిందంటే ప్రమాణ స్వీకారం 8వ తారీఖు చేశాడు. అందుకోసమే ఆ సంవత్సరం 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ చాలా చాలా కష్టాలు నష్టాలు ఎదుర్కొంది. ఆ వ్యతిరేకతోటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు.
చాలా కరువు వచ్చింది ఆ టైంలో.
చాలా అందరు ఇబ్బంది పడ్డారు.
అవును.
అందుకోసమే వైఎస్ ఒక్క ఛాన్స్తో అలా దూసుకెళ్ళిపోయాడు ఆ నమ్మకంతో.
అవును అవును అవును.
ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన డేట్ బాగుంది. ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అక్కడ కరువులు ఇలాంటివి ఏం రాలేదు. కరోనా ప్రపంచవ్యాప్తం వచ్చింది, అది ఓన్లీ ఆంధ్రప్రదేశ్కే రాలే.
అవును అవును.
అర్థమైందా? సో ఇక్కడ మళ్ళీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచిన, చంద్రబాబు నాయుడు గెలిచిన, అంటే ఇక్కడ పాజిటివ్గా వీళ్ళకి 4 నెంబర్ వచ్చింది కాబట్టి ఇక్కడ క్యాలిక్యులేషన్ ప్రకారం వీళ్ళకి ఎక్కువ హోప్ ఉంది ఇక్కడ.
గెలిచిన చంద్రబాబు నాయుడు గెలిచిన. ఓకే.
అర్థమైందండి? సో దీన్ని బట్టి ఇంకోటి కూడా ఒక లాజిక్ ఉంది మాకు, ఎందుకంటే నా వీడియోస్ స్టేట్లో తెలుగు రాష్ట్రాల్లో ఫాలో అవుతున్నారు, తర్వాత ప్రపంచవ్యాప్త ఫాలో అవుతున్నారు. కానీ ఉరవకొండ నుంచి కూడా అక్కడ స్థానికులు నాకు వ్యూవర్స్ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, గురుగారు మీరు చెప్పిన మేము ప్రతిరోజు చూస్తున్నాం అనాలిసిస్లో, ఉరవకొండ నియోజకవర్గంలో లాస్ట్ టైము కేశవులు గారు గెలిచారు, టీడీపీ క్యాండిడేట్ గెలిచారు. అక్కడ ఎవరైతే గెలుస్తారో రాష్ట్రంలో ఆ పార్టీ గెలవదు.
ఓకే.
అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, లాస్ట్ టైం 2019లో కేశవులు గారు గెలిచారు టీడీపీ నుంచి, మరి స్టేట్లో టీడీపీ ఓడిపోయింది చిత్తు చిత్తుగా కదా.
అవును, జగన్ గారు గెలిచారు
అలానే ఈసారి ఉరవకొండలో టీడీపీ వాళ్ళు ఓడిపోబోతున్నారు, వైసీపీ వాళ్ళు గెలవబోతున్నారు అంటున్నారు. ఈ ఉరవకొండ చరిత్ర ఇప్పటిది కాదు, గత 30-40 సంవత్సరాలుగా అక్కడ ఎవరైతే గెలుస్తారో సెంట్రల్ అంటే స్టేట్లో వాళ్ళు ఓడిపోతున్నారు.
ఓకే, ఓడిపోతారు.
అంటే దీన్ని బట్టి మొన్న అమిత్ షా మాట్లాడిన మాటలకి ఇప్పుడు ఆ ఓటర్ ఏదైతే మైండ్ సెట్ ఉందో, మేము వదిలిపెట్టము, జగన్ని జైలుకైనా పంపిస్తాము అని డైరెక్టు సెంట్రల్ హోమ్ మినిస్టరే అమిత్ షా గారే అలా మాట్లాడేసరికి జనాల్లో ఏమొచ్చిందంటే మనము డబల్ ఇంజన్ సర్కార్ని కావాలనుకుంటున్నాం కాబట్టి జగన్కు ఓటు బ్యాంక్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మొన్నటిదాకా వేరే ఉండే, నేను చెప్పాను కదా సింపతి ఇవన్నీ వర్క్ అవుతాయని. ఇప్పుడు ఈ ఓటు బ్యాంక్ ఇలా మారే అవకాశాలు ఉన్నాయి.
టర్న్ అవబోతుందో
అందుకోసం 2024లో ప్రమాణ స్వీకారం చేసే డేట్ని బట్టి కూడా ఆ ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు ఆధారపడుతుంది.
భవిష్యత్.
ఖచ్చితంగా 2014లో జరిగిన సంఘటన 2014 2024లో జరిగే అవకాశం. ఎందుకంటే ఎలక్షన్ డేటు ఆ రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత 2-3 రోజులు కూడా అవకాశం ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో కూడా 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు రేవంత్ రెడ్డి గారు. డిసెంబర్ 7వ తారీఖే జరిగింది కదా ప్రమాణ స్వీకారం, అంతే కదా 2023లో. ఇప్పుడు తెలంగాణలో చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు వీళ్ళంతా. 7 నంబర్ అంత మంచిది కాదు, ఇక్కడ కూడా 8 నంబర్ అంత మంచిది కాదు. 2024 జూన్ 8కి కరువులు, కష్టాలు, రైతు ఆత్మహత్యలు ఇవన్నీ కూడా. అందుకోసమే పదవులు వచ్చాయనే అహంకారంతో కానీ మేమే గొప్పవాళ్ళమని ఆచితూచి అడిగేయకుండా ఈ రేట్లలో మీరు ప్రమాణ స్వీకారాలు చేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం, 5 కోట్ల ప్రజలకు మాత్రం ఇబ్బంది జరిగే అవకాశం ఉంది ఇక్కడ మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఒక బ్రాండ్ ఉంది.
అవును,
ఎప్పుడు వచ్చినా అది 2014లో వచ్చినా, అంతకుముందు 1999లో వచ్చినా వర్షాలు పడవు, వర్షాలు పడవు, ప్రకృతి అనుకూలించదు అనేది ఎప్పటి నుంచో వాళ్ళ మీద ఒక స్టాంప్ ఉంది, ముద్ర ఉంది.
పడు ముద్ర.
తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు వచ్చినా ఫుల్లుగా వర్షాలు, ప్రకృతి అనుకూలం అన్ని జరిగినాయి, ఒక స్టాంప్ ఉంది.
అవును
అంటే ఇక్కడ మనం ఏ పార్టీకి వ్యక్తి, ఇది జరిగిన చరిత్ర నేను చెప్పేది.
అవును.
సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఇద్దరిలో ఎవరు వచ్చినా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వస్తే ఈ డేట్లో ప్రమాణ స్వీకారం చేస్తే, ముందే చెప్తున్నాను జూన్ 8వ తారీఖు 2024, ఎందుకంటే జూన్ 8వ తారీఖే ప్రమాణ స్వీకారం చేస్తారని సోషల్ మీడియాలో కూడా బాగా చక్కర్లు అవుతుంది ఆ డేటు. అందుకోసమే నేను ఈ వీడియో చేయడానికి కారణమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు 100 నుంచి 115 వచ్చి అవకాశాలు ఉన్నప్పుడు వీళ్ళు ప్రమాణ స్వీకారం ఈ 8వ తారీఖు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా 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 కష్టాలు ఎదుర్కోవాల్సిందే, దాని సందేహం ఏం లేదు ఇక.
అర్థమైందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఈ డేట్లోనే ప్రమాణ ఆయన వాస్తుని, ఆస్ట్రాలజీని, న్యూమరాలజీని నమ్మడు, అందుకోసమే నమ్మడు కాబట్టి ఈ డేట్లో ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి తప్పకుండా కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సిందే. ఇంకేం అడుగుతారు? దీంట్లో ఏమైనా సందేహం ఉందా?
ఏమీ లేదు నాకు, వెరీ క్లియర్ అనలిస్ట్.
ఇది ఫైనల్గా, ఇది ఫైనల్ అనలిస్ట్. ఎందుకంటే ఉరవకొండలో కూడా వైసీపీ వాళ్ళే గెలుస్తున్నారు అనేది రిపోర్టింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎవరు గెలుస్తారో స్టేట్లో వాళ్ళు గెలిచే అవకాశం లేదు. ఇది ఇప్పటి ట్రాక్ కాదు, మీరు వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసుకుంటే కూడా మీకు అక్కడ దొరికిపోతుంది. ఏంటిది? అక్కడ గెలిచిన వాళ్ళు స్టేట్లో గెలవలేరు, అక్కడ ఓడిపోయిన వాళ్ళే స్టేట్లో గెలిచినారు. అందుకని లాస్ట్ ఇయర్ వైసీపీ వాళ్ళు అక్కడ ఓడిపోయారు ఉరవకొండలో నియోజకవర్గంలో. మరి స్టేట్లో వైసీపీ వాళ్ళు జెండా ఎగరేసినారు మామూలుగా బంపర్ బిగ్ మెజారిటీ.
గెలిచారు. అవును.
సో ఇది మొత్తం ఫైనల్ అనాలిసిస్. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు మాత్రం ప్రతి క్షణము కురుక్షేత్ర సందర్భంలాగా మారుతూ ఉన్నాయి స్ట్రాటజీలు.
ఓకే,
నేను చెప్పాను కదా, ఆ రోజు చెప్పాను, ఎవరు గెలుస్తారనుకుంటారో వాళ్ళు ఓడిపోతారు, ఎవరు ఓడిపోతారు అనుకుంటారో వాళ్ళు గెలుస్తారు. ఎందుకంటే ఆ ఎలక్షన్ డేటు 13 వచ్చింది, ఇది మంచిది కాదు, డెత్ నెంబర్ అది. తర్వాత ఎలక్షన్ రిజల్ట్ కూడా 4 నెంబర్ వచ్చింది, ఇవి కూడా మంచివి కావు అనుకున్న ఈ రివర్స్ జరుగుతాయి అని చెప్పడంలో సందేహం లేదు. సో అందుకోసమే నేను చెప్తున్నాను, ఓటర్ మహాశయులారా, మీరు సరైన నాయకుడిని నిర్ణయం చేసుకొని మీరు సెలక్షన్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఎలక్షన్ కాబట్టి. Thank you. Happy Bharat, happy Bharat. నాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, నా ప్రొఫెషన్ న్యూమరాలజీ కాబట్టి నేను ఏ నెంబర్ ఏం వర్క్ చేస్తుందో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, కన్ఫర్మ్ చేసుకోండి, ట్రాన్స్ఫర్ కాండి. Thank you, thank you.
thank you Babaji, మంచి అనలిస్ట్ చేశారు.
Right right.
నమస్తే.